నల్లబర్లీ పొగాకు రైతులకు మార్క్ ఫెడ్ శుభవార్త చెప్పింది. రేపటి నుంచి పొగాకును కొనుగోలు చేయనున్నట్లు ప్రకటించింది. దీనిపై ఎలాంటి ఆందోళన అవసరం లేదని ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు అన్నారు. పర్చూరు, చీరాల, ప్రత్తిపాడు నియోజకవర్గాల్లోని గోడౌన్లను ఎమ్మెల్యే పరిశీలించారు. చీరాల ఎమ్మెల్యే కొండయ్య, బాపట్ల జిల్లా కలెక్టర్ వెంకట మురళితో కలిసి పొగాకు కొనుగోలు కేంద్రాన్ని సందర్శించి తేమ శాతాన్ని స్వయంగా పరిశీలించారు. ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా రైతులు పంటను ఆరబెట్టి తీసుకురావాలని ఎమ్మెల్యే సూచించారు. పొగాకు ప్రతి రైతుకు న్యాయం జరిగేలా చర్యలు తీసుకోవాలని, రిజిస్ట్రేషన్ ప్రక్రియను వేగవంతం చేయాలని అధికారులు ఆదేశించారు.
ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది, మీ అందరికి ఉపయోగపడేది. ఏంటది? నల్లబర్లి పొగాకు రైతులు కష్టాల్లో ఉన్నారు, పొగాకు కొనాలి అని తీసుకున్న నిర్ణయాన్ని ఇంప్లిమెంట్ చేయాలంటే కొంచెం కసరత్తు చేయాలి, ఒక ప్రాసెస్. దానికి మీరు తొందరపడాల్సిన అవసరం లేదు. మనకి గోడౌన్స్ కొన్ని ఫుల్ కండిషన్లో లేవు. ఐదు సంవత్సరాలు చూసారా, ఇక్కడ ఐదు సంవత్సరాలు ఎవడు వచ్చిన వాళ్ళు లేడు కాబట్టి ఇవన్నీ ఇట్లా పాడుపడిపోయి ఒక బూత్ బంగ్లాలాగా తయారైనాయి. మీ గ్రామంలో అగ్రికల్చర్ అసిస్టెంట్స్ ఉంటారు. మరలా మీ యొక్క ఖాతా నంబరు, సర్వే నంబరు వివరాలన్నీ తెలుసుకొని ఆ యాప్లో ఎంటర్ చేసి మీ ఆధారాన్ని దీంట్లో అనుసంధానం చేసి, ఎందుకంటే రేపు మీరు టొబాకో ఇక్కడ తీసుకొచ్చినప్పుడు రెండు రోజులు మూడు రోజులు డబ్బులు వేయాలి మీకు. మీ ఆధారాన్ని అనుసంధానం చేస్తే దానికి అనుసంధానమైన బ్యాంక్ అకౌంట్ నెంబర్ వస్తుంది. ఆటోమేటిక్గా మీ ఫోను, మీ బ్యాంక్ అకౌంట్ నెంబరు, మీ ఆధార్ నంబరు, మీ పేరు, మీ సర్వే నంబరు, మీ ఖాతా నంబరు ఈ ప్రభుత్వానికి కావాలన్నమాట. ఇప్పుడు తప్పులు జరిగే అవకాశం ఉండదు, మీ డబ్బు ఎటు పోదు, ఇబ్బంది ఉండదు.